సిద్దిపేట నూతన రైలు ప్రారంభ కార్యక్రమం రసాభాసగా సాగింది. బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, మంత్రి హరీష్ రావు రాకతో ఇరు పార్టీల కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేశారు. దీంతో సిద్దిపేట రైల్వే స్టేషన్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైల్వే అభివృద్ధి మాదంటే మాది అన్నట్టుగా గత రెండు మూడు రోజులుగా విమర్శలకు దిగిన కార్యకర్తలు ఈ రోజు సిద్దిపేట రైల్వే స్టేషన్కు చేరుకొని కాసేపు రచ్చరచ్చ చేశారు. ఇరు పార్టీల నేతలు పోటాపోటీ నినాదాలు చేశారు, ప్లకార్డులు ప్రదర్శించారు. మరికొంతమంది ఇరు వర్గాల పార్టీ శ్రేణులు ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకున్నారు. సిద్దిపేట నూతన రైలు ప్రారంభ కార్యక్రమంలో రసాభాసగా సాగింది. బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, మంత్రి హరీష్ రావు రాకతో ఇరు పార్టీల కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో సిద్దిపేట రైల్వే స్టేషన్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైల్వే అభివృద్ధి మాదంటే మాదన్నట్టుగా గత రెండు మూడు రోజులుగా విమర్శలకు దిగిన కార్యకర్తలు ఈ రోజు సిద్దిపేట రైల్వే స్టేషన్కు చేరుకొని కాసేపు రచ్చరచ్చ చేశారు. ఇరు పార్టీల నేతలు పోటాపోటీ నినాదాలు చేశారు, ప్లకార్డులు ప్రదర్శించారు. మరికొంతమంది ఇరు వర్గాల పార్టీ శ్రేణులు ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకున్నారు. సిద్దిపేట నూతన రైలు ప్రారంభ కార్యక్రమం రసాభాసగా సాగింది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం సిద్దిపేట ప్రతినిధి రాజు అందజేస్తారు. రాజు,
సిద్దిపేటలో రైలు కూత ఈరోజు అట్టహాసంగా నిర్వహించేందుకు సౌత్ రైల్వే అధికారులంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ టిఆర్ఎస్ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నాయకుల మధ్య బాహాబాహితో కొంత ఉద్రిక్తత కొనసాగింది. మొత్తానికి గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియా వేదికగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వల్లే, కేసీఆర్ వల్లే సిద్దిపేటకు రైలు వచ్చింది, రైలు కూత ఈ రోజు మోగనుంది కాబట్టి ఇక్కడ ప్రజలంతా కూడా సంబరాలతో మునిగి తేలుతా ఉన్నారు. ఇదంతా కూడా టీఆర్ఎస్ పుణ్యమే అని చెప్పి బీఆర్ఎస్ నాయకుల వైపు ప్రకటించుకోగా, లేదు ఎట్టి ఇది కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ ఆ దయాదాక్షిణ్య వల్లే ఈ సిద్దిపేటకు Telangana కు ఇంత అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా సిద్దిపేటకు ఆ రైలు కూత కూడా వచ్చింది కాబట్టి కేంద్రం పూర్తి సహాయ సహకారం అందించడం కారణంగానే అది అది కొద్ది కాలంలోనే సిద్దిపేటకు రైలు వచ్చిందని చెప్పి చెప్పి సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ బీజేపీ గత రెండు మూడు రోజులుగా వాదోపవాదాలు జరుపుకుంటా ఉన్నారు. ఈ కోణంలో కొంత ఇంటెలిజెన్స్ కానీ తర్వాత పోలీస్ అధికారులు కానీ ఇది గమనిస్తే ఈ రోజు ఇంత ఆ గడబడ అయ్యేది కా అయ్యే అయ్యుండేది కాదు. కానీ ఆ ఒక్కసారిగా టీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు రైల్వే స్టేషన్ వచ్చి ఆ ప్రారంభ సమయంలో అటు మంత్రి హరీష్ రావుతో పాటు ఎంపీ ఎంపీ అదేవిధంగా బీజేపీ దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు రావడంతో అటు ఆ కార్యకర్తలు తర్వాత ఈ కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేసుకుని తోపులాట, అదేవిధంగా కుర్చీలతో కూడా ఆ ఒక ఒకరిపై ఒకరు వేసుకోవడం కారణంగా కొంత కొంతమంది కార్యకర్తలకు బీజేపీ కార్యకర్తలకైతే దెబ్బలు తాకాయి, స్వల్ప గాయాలయ్యాయి. మొత్తానికి పోలీసులు కొంత ఆ వెంబడే గమనించి వ్యవహారం అంతా చూసి ఇరు ఇరు పార్టీల కార్యకర్తలను కూడా సముదాయించి నచ్చజెప్పి పంపించే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి ఆ సిద్దిపేటలో రైలు ప్రారంభ ఆ వేడుకంతా కూడా రసాభాసగా మారింది. తీవ్ర ఉద్రిక్తల ఉద్రిక్తతల మధ్యలో సాగిందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా పోలీసుల వైఫల్యంగాను తర్వాత ఇంటెలిజెన్స్ అధికారుల వైఫల్యంగాను కూడా చెప్పుకోవచ్చు.
Right, thank you Raju.